అందరికీ గణతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. ఈరోజు మనకి భారతదేశాన్ని రాజ్యాంగం నిర్మించుకుని, బ్రిటిష్ వాళ్ళు ఆ రోజున మనకి పెట్టిన కష్టాలన్నింటినీ కూడా ఎన్నుకు కలుపుకుని, పేదల్ని ధనికులు అందరినీ దృష్టిలో పెట్టుకుని మా బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి భారత రాజ్యాంగం ఈ రోజున మనందరం కూడా ఈ రోజున స్వేచ్ఛగా ఉన్నామంటే ఆ యొక్క రాజ్యాంగం. ఆ రాజ్యాంగాన్ని గౌరవిస్తూ మనం ఎక్కడ సంస్థలో పనిచేయచ్చు, పార్టీలో పనిచేయచ్చు, స్కూల్లో ఉండొచ్చు, కాలేజీలో ఉండొచ్చు, ఎక్కడున్నా మన దేశాన్ని గౌరవాన్ని కాపాడుతూ మన కుటుంబ గౌరవాన్ని, మన పనిచేస్తున్న సంస్థని కాపాడుకుంటూ నిజాయితీగా నీతిగా ఉన్నప్పుడు ఇదే నిజమైన గణతంత్ర దినోత్సవం అని చెప్తూ సెలవు తీసుకుంటాం.
ఈ రోజున భారత రాజ్యాంగ డెబ్బై ఏడవ గణతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు భారత రాజ్యాంగాన్ని రచించి పార్లమెంటు సమర్పించిన రోజు. ఈ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
దేశ ప్రజలందరికీ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ రోజున మా machilipatnam జనసేన పార్టీ ఆఫీస్లో మా నాయకులు, వీర మహిళలు అందరితో పాటు మా ఆర్కే గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని, గణతంత్ర దినోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. గణతంత్ర దినోత్సవం వచ్చి మనకి డెబ్బై ఏడు సంవత్సరాలు. ఈ డెబ్బై ఏడు సంవత్సరాలుగా క్రితం ఎంతోమంది పెద్ద పెద్ద వాళ్ళు నాయకులతోటి అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని నిర్మించడం జరిగింది. ఆ రాజ్యాంగబద్ధమైన దాన్ని మనందరూ కూడా ఎక్కడ కూడా దాన్ని తప్పుదో పట్టించకుండా దాన్ని క్రమబద్ధీకరణలో మనం వెళ్ళడం వల్ల ఈ ఈ రోజు మన దేశం ఎంతో సస్యశ్యామలంగా ఉంది. అన్ని దేశాల్లోనూ యుద్ధ వాతావరణం నెలకొని ప్రతి దేశంలోనూ అశాంతితో ఉంటే మన యొక్క భారతదేశం మాత్రమే ఎంతో శాంతిదూతగా ఉన్నటువంటి దేశం. గణతంత్రం మా అంబేద్కర్ గారు రచించిన ఈ రాజ్యాంగ నిబద్ధత వలన జరుగుతుంది. కాబట్టి ఈ రోజున మనం అందరూ కులమతాలకు అతీతంగా జరుపుకుని ఈ రోజుని ఎంతో సంతోషంగా జరుపుకోవాలని, అందరూ దీన్ని స్ఫూర్తిగా తీసుకొని మన దేశాన్ని ఇంకా సస్యశ్యామలంగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
భారతదేశ స్వాతంత్ర సంగ్రామంలో ఎంతోమంది వీరులు అమరులయ్యారు. వారి త్యాగఫలమే మనకు స్వాతంత్ర దినోత్సవం, స్వాతంత్రం రావటం. స్వాతంత్రం రావటం ఒక ఎత్తు అయితే గణతంత్ర దినోత్సవం కూడా చాలా ముఖ్యమైనది. ఎందుకంటే భారతదేశాన్ని మనం పరిపాలించుకోవటానికి విధి విధానాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రూపొందించి వాటిని ఈ రోజు నుంచి అమలు చేయడం జరిగింది. మరి అటువంటి మహోన్నతమైనటువంటి రోజును భావి భారత పౌరులందరూ కూడా తెలుసుకోవాలి. భారతదేశం అన్ని దేశాల్లో కన్నా చాలా ప్రశాంతమైన దేశంగా, అలాగే భారతదేశ జెండా ప్రపంచ దేశాల అన్ని జెండా అన్ని జెండాల కన్నా ఉన్నతమైనదని చెప్పి యునెస్కో ప్రకటించడం కూడా మనందరికీ కూడా గర్వకారణం. మరి ఈరోజు జనసేన పార్టీ మచిలీపట్నం కార్యాలయంలో మా ఇన్ఛార్జ్ బండి రామకృష్ణ గారి ఆధ్వర్యంలో జాతీయ జెండాను ఈరోజు ఆవిష్కరించి వందన సమర్పణ చేయడం జరిగింది.